హాయ్ ఆల్, ఇప్పుడు మనము మ్యాచ్ the following చూసుకుందాము. గ్రూప్ ఏ వచ్చేసి ప్రాచీన భారతీయ పండితులు, గ్రూప్ బి వచ్చేసి విభిన్న రంగాలలో కృషి. అయితే ప్రాచీన భారతీయ పండితులని వారు ఏ ఏ రంగాలలో కృషి చేశారో మ్యాచ్ చేయాలి మనము. ధన్వంతరి, ధన్వంతరి అనేది రైట్ మ్యాచ్ వచ్చేసి ఆయుర్వేద వైద్యం. సి వన్ వచ్చేసి సి నేను ఇక్కడ రాస్తున్నాను, వన్ సి. టూ క్షేపకుడు, క్షేపకుడు అంటే జ్యోతిష్య శాస్త్రం, డి. థర్డ్ వన్ వరాహ మిహిరుడు, ఖగోళ శాస్త్రం, ఖగోళ శాస్త్రం ఏ. ఫోర్త్ వన్ వచ్చేసి కాళిదాసు, కాళిదాసు వచ్చేసి సంస్కృత కవి, ఆప్షన్ ఈ. ఫిఫ్త్ వన్ సుశ్రుతుడు, సుశ్రుతుడు వచ్చేసి శస్త్రచికిత్స నిపుణుడు, option B. One C, two D, three A, four E, five వచ్చేసి బి. Thank you all.